ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత నాలుగవ అధ్యాయం గురించి ఈరోజు కొంత భాగం తెలుసుకుందాం, ప్రాముఖ్యత గురించి. సాయిరామ్. అధ చతుర్థోధ్యాయ, నాలుగవ అధ్యాయము జ్ఞానయోగ, జ్ఞానయోగము. ఈ అధ్యాయముకు పేరు జ్ఞానయోగము. ఈ అధ్యాయమునందు జ్ఞాన సంబంధమైనటువంటి విచారణ ఉండుట చేత జ్ఞాన తపస్సు, జ్ఞాన యజ్ఞము, జ్ఞాన నౌక, జ్ఞానాగ్ని, జ్ఞాన ఖడ్గము ఉన్నటువంటి వాటిని గురించి ప్రస్తావింపబడు చేత ఆధ్యాత్మ జ్ఞానము యొక్క మహిమ విశేషముగా చెప్పబడు చేత అట్టి జ్ఞానము ఎవరికి ఎట్లు లభించును చక్కగా విశదీకరింపబడు చేత ఈ ప్రకారముగా జ్ఞానమును సంబంధించిన విషయములే ఎక్కువగా వర్ణింపబడు చేత దీనికి జ్ఞానయోగమని పేరు పెట్టబడినది. ఈ అధ్యాయంలో వచ్చేటువంటి ప్రధాన విషయములు ఏమంటే భగవాను యొక్క ప్రభావము, నిష్కామకర్మ యోగ ప్రస్తావన ఉంటుంది, జ్ఞాని యొక్క పవిత్ర ఆచరణ ఎలా ఉంటుంది, వివిధములైనటువంటి యజ్ఞముల వర్ణన, జ్ఞానములకు విశిష్టత వర్ణన, జ్ఞా జ్ఞాన యజ్ఞము యొక్క ఆధిక్యత గురించి, అలాగే జ్ఞానం యొక్క మహిమ గురించి ఈ అధ్యాయంలో ముఖ్యముగా వచ్చేటువంటి అంశాలు. అయితే పూర్వాధ్యాయంతో ఈ అధ్యాయానికి ఉన్నటువంటి సంబంధం ఏమంటే నిష్కామ కర్మాచరణము చే చిత్తము శుద్ధము కాగా అట్టి నిర్మల చిత్తమున జ్ఞానం ఉదయించునట పరమ సత్యము. క్రిందటి అధ్యాయమైనటువంటి కర్మయోగమున అటువంటి చిత్తశుద్ధి కావలసినటువంటి కర్మాచరణ పద్ధతులన్నీ కూడా చక్కగా చెప్పారు. కావున ఇక జ్ఞానావలంబన క్షేత్రము సిద్ధపడినట్లయినది. ఈ కారణము వలన వెను వెంటనే అర్జునుకు జ్ఞానయోగమును భగవాను ఈ అధ్యాయములో ప్రసాదిస్తున్నారు. అట్టి జ్ఞానమే ఈ అధ్యాయం యొక్క విషయము. ఈ అధ్యాయమున జ్ఞాన సంబంధ వార్తలే ఎక్కువగా ఉన్నా కానీ మధ్య ఒకంత కర్మయోగ ప్రస్తావన కూడా ఉంటుంది. వెనుకటి అధ్యాయంలో వివరింపబడినటువంటి నిష్కామ కర్మ యోగాది రూప ఆధ్యాత్మ విద్య అతి ప్రాచీనమైనదని మొట్టమొదట భగవానే దాన్ని సూర్యునికి ఉపదేశించగా సూర్యుని ద్వారా క్రమంగా మన్వాది మహర్షులు దాన్ని అవలంబించదని ఈ అధ్యాయ ప్రారంభంలో చెప్పారు. ఈ ప్రకారముగా నిష్కామ కర్మ యోగం యొక్క ప్రశంసతో ఈ అధ్యాయం ప్రారంభింపబడుతున్నది. మూడు శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు తత్సంబంధ తత్సందర్భమును వివరించబోతున్నారు. రేపటి ఎపిసోడ్లో ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకుందాం. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.